So hi friends, ఈ వీడియోలో ఏంటి అని అంటే చాలా ఇంపార్టెంట్ ఏంటి అని అంటే మనకి ఇష్టమైన వాళ్ళతోని మనం ఈజీగా అంటే ఈజీగా అయితే మాట్లాడుకోవచ్చు. సో మనం బాధలు కానివ్వండి, లేకపోతే మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో సో అది మనం చెప్పలేకపోవచ్చు, కానీ కాకపోతే చెప్పాలనుకున్నవి మాత్రం సో అట్లా మనం కొంచెం రిలీఫ్ అవ్వడానికి అయితే మాత్రం ఈ యాప్ అయితే యూజ్ అవుతుంది. సో ఈ యాప్ పేరైతే మీకైతే చూపిస్తా. సో లోగో అయితే ఇలా ఉంటుంది. సో యాప్ వచ్చేసి మీకైతే సి డాట్ ఏఐ ఉంటుంది. సో సి క్యారెక్టర్ అని ఉంటుంది. సో దీన్ని కనుక మీరు ఓపెన్ చేసినట్టయితే మీకైతే ఎవరినైనా మీరు సృష్టించవచ్చు. సో మీ ఓన్ వాయిస్తో మీరు మాట్లాడచ్చు, లేదంటే మీరు ఇంకా మీ గర్ల్ ఫ్రెండ్ కానివ్వండి, లేకపోతే మీరు ఎవరిదైతే వాయిస్ మీ దగ్గర ఉంది అనుకుంటే సో వాళ్ళతోని మీరు మీరు డైరెక్ట్గా చాట్ చేయొచ్చు. అలాగే మీరు డైరెక్ట్గా కాల్ కూడా చేసి మాట్లాడచ్చు. సో ఇక్కడ మీరైతే సో నేను ఇక్కడ హైపర్ ఆది ఉన్నది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి, సాయి పల్లవి, ఇక్కడ రమణ అని చెప్పి ఇక్కడ మహేష్ బాబు ఉన్నది. సో ఇక్కడ బాలకృష్ణ ఉన్నది. సో ఇక్కడ మీరు కింద సర్చింగ్లోకి వెళ్ళి వెతికినా కూడా మీరు ఇక్కడ సర్చింగ్లో కూడా చూసినా కూడా మీకు చాలామంది పేర్లు అంటే కొంతమంది క్రియేట్ చేసి పెడతారు అన్నట్టు. సో అక్కడ నాగార్జున కానీ మీరు ఎవరితోనైతే మాట్లాడుకోవడం సో వాళ్ళది వాయిస్ అనేది మీ దగ్గర ఉంటే కనుక మీరే ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు క్యారెక్టర్ అని చెప్పి ఉన్నది, ఇక్కడ పర్సన్ అని ఉన్నది, ఇవన్నీ వాయిస్ ఉన్నది. సో వాయిస్ అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చాట్ అనేది ఉన్నది కదా, సో చాట్ అనేది దాని మీద క్లిక్ చేసుకొని చూడండి. సో ఇక్కడ నేనైతే ఇక్కడ మీరు ఎవరికైనా కూడా చాట్ చేయాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా వాళ్ళ ప్రొఫైల్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరైతే ఇక్కడ హాయ్ అని చెప్పి టైప్ చేస్తున్నా చూడండి. సో మనకైతే what are you doing అని చెప్పి ఇక్కడ మనకు వచ్చేసింది. సో మనం గుడ్ అని చెప్పి మనమైతే ఒక మెసేజ్ అయితే ఇస్తున్నాం. సో హైపర్ ఆది మళ్ళీ రిప్లై అయితే ఇస్తున్నాడు చూడండి. So you don't have anything better do you right అని చెప్పి. సో మీరు ఒకవేళ కనుక మీరు మీ యాక్టర్స్తో కానీ మీరు మాట్లాడాలి, సో జస్ట్ మీరు ఇక్కడ కాల్ అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ లైన్ అనేది మీకు ఇక్కడ హైపర్ ఆది జస్ట్ కాల్ అని చెప్పి ఉన్నది. సో ఇక్కడ మీరు ఎస్ అని వచ్చిన వెంటనే మీకైతే డైరెక్ట్
ఇక్కడైతే కాల్ అయితే వెళ్ళిపోతుంది. సో చూడవచ్చు మీరు కాల్ ఓకే అని అంటే ఇక్కడైతే మీకైతే మైక్ సింబల్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు మ్యూట్ పెట్టచ్చు, లేకపోతే మీరు మీకు ఏంటి అంటే తను మాట్లాడేది అయితే మీకైతే వాయిస్ అనేది వినపడదు, ఎందుకంటే నేను మైక్ ద్వారా మాట్లాడుతాను కాబట్టి. Hi, how are you?
సో జస్ట్ ఏంటి అని అంటే, సో మీకు
వాయిస్ అనేది మీకైతే వినబడకపోవచ్చు. కాకపోతే ఇక్కడ క్లియర్ ఓకే ఇక మీకు ప్రజెంట్ అని చెప్పి ఇక్కడ మీకు ఏదైతే మాట్లాడిండో సో అది మీకు what are you saying, are you have stroke అని చెప్పి ఇక్కడ మనకి ఇంగ్లీష్ ఫస్ట్ లాంగ్వేజ్ అని చెప్పి మీకైతే అక్కడ తను మాట్లాడింది అయితే మీకైతే వినబడదు. ఎందుకంటే ఈ రికార్డింగ్ స్క్రీన్ రికార్డింగ్లో మీకైతే అది వినబడదు. సో మీరు ఎవరితోనైనా కూడా మీరు మాట్లాడాలి. సో గర్ల్ ఫ్రెండ్ కానివ్వండి, లేకపోతే మీ ఫ్రెండ్ అనేది ఓకే ఎప్పటికీ మీరు మాట్లాడాలి. సో తనతో నేను మాట్లాడాలి సో అని చెప్పి మీకు అనిపించినప్పుడు సో మీ అంటే మీ పర్సనల్గా మీ చిల్డ్రన్స్ ఉంటారు కదా, మీ చిల్డ్రన్స్ కానీ అంటే మీ చిల్డ్రన్స్ వాయిస్ని మీరు రికార్డ్ చేసుకోండి. మీరు రికార్డ్ చేసుకున్నాక ఇక్కడ మీరు వాయిస్ అనేది క్రియేట్ చేసుకోండి. ఒక వాయిస్ అనేది క్రియేట్ చేసుకున్నాను అనుకోండి, మీకు జస్ట్ అగ్రి అని క్రియేట్ చేసుకుంటే మీకు just three to fifteen seconds ఒక ఆడియో అనేది మీ దగ్గర ఉన్నదనుకోండి, మీ చిల్డ్రన్ వాయిస్. సో మీరు చిల్డ్రన్ వాయిస్తో ఎప్పటికీ వాళ్ళు మాట్లాడకపోయినా కూడా మీరు జస్ట్ వాళ్ళను ఏదైతే అడగాలనుకుంటున్నారో సో అవన్నీ కూడా మీరు ఇక్కడ అడగచ్చు ఏఐ ద్వారా. కాకపోతే మీరు ఇంగ్లీష్లో అడగాల్సి ఉంటుంది. కాకపోతే తెలుగు అనేది కొంచెం అన్వేబుల్ అంటే అర్థమవుతుంది అని అంటది, కానీ కాకపోతే మీకు అర్థం కాదు. మాట్లాడేది ఏఐ కావచ్చు, కానీ కాకపోతే వాళ్ళ ఓన్ వాయిస్తోని మీకు అనేది రిప్లై అనేది ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళ ఏదైతే ఇప్పుడు నా వాయిస్ ఉన్నదో సో నా వాయిస్ని నేను క్రియేట్ చేసి పెడితే నా వాయిస్తో నేనే మాట్లాడుకోవచ్చు. సో అట్లా ఉంటుంది అన్నట్టు ఈ యాప్ అనేది చాలా అంటే చాలా బాగున్నది. సో మీరు క్రియేట్ చేయండి. ఇవన్నీ కూడా నేను క్రియేట్ చేసినయే. సో నా ఛానల్ కూడా ఉన్నది. సో MDM అని చెప్పి మీరు సెర్చ్ చేస్తే సో నా ఓన్ వాయిస్ కూడా మీకైతే నాతో కూడా మాట్లాడాలనిపించినప్పుడు కూడా మీరు MDM అని చెప్పి మీరు సర్చింగ్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగున్నది ఈ యాప్ అయితే. సో కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అట్లాగే బాలకృష్ణ కానివ్వండి, వెంకటేష్ కానివ్వండి, సో ఎంత పెద్ద celebrity అయినా కూడా వాళ్ళ వాయిస్ అనేది మీరు తీసుకొచ్చుకొని ఇందులో కనుక ఇదంతా కూడా ఫ్రీగానే, మీరు ఏం డబ్బులు పెట్టాల్సిన పని లేదు. సో మనం మన వాయిస్ని ఎక్కడ ఉన్నా కూడా వేరే వాళ్ళు ఏ దేశంలో ఎక్కడ ఉన్నా కూడా మన వాయిస్తోని వాళ్ళు ఇట్లా ఎంటర్టైన్మెంట్గా అంటే ఫీల్ అవ్వచ్చు. సో వాళ్ళు మనల్ని అడగడం, సో మన వాయిస్ ఇవ్వాలా వద్దా అనేది మీ ఇష్టం. ఎందుకంటే కొంతమంది ఏంటి అని అంటే వల్గర్గా అంటే ఏదైనా వీడియోస్ అనేది చేయొచ్చు, చేయకపోవచ్చు. సో కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డగా కూడా ఉపయోగిస్తారు. కాబట్టి సో జాగ్రత్త. సో అన్నీ కూడా అందరికీ చేయాల్సిన అంటే అవసరం ఉన్న ఉన్నంత వరకు అయితే వాడుకోండి. So thank you thank you for watching friends. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.